జూన్ ఫోర్త్ జరగబోయే ఓట్ల లెక్కింపుల ప్రక్రియ కోసం మన ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం ఆల్రెడీ మేము ప్రియదర్శిని కాలేజ్ కనపర్తిపాడు దగ్గర సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో త్రీ టైర్ త్రీ లేయర్స్లో, సో ఇన్నర్ మోస్ట్ లేయర్ మనకి ఎక్కడ స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి, కౌంటింగ్ హాల్ బిల్డింగ్ లోపల మనకి సెంట్రల్ ఆర్మ్ పోలీస్ పెట్టడం జరిగింది. దాని తర్వాత బిల్డింగ్ బయట సెకండ్ లేయర్ మిడిల్ లేయర్లో మన state arm police, district arm police ఉంటుంది. Third layer main gate, Priyadarshini college main gate దగ్గర మన డిస్ట్రిక్ట్ సివిల్ పోలీస్ ఉంటుంది. సో అక్కడ కూడా మెయిన్ గేట్ దగ్గర కూడా మేము ఆల్రెడీ రౌండ్ the clock ఒక డిఎస్పి, ముగ్గురు సిఎస్, ఎనిమిది ఎస్ఐస్ విత్ సఫిషియంట్ స్టాఫ్ ఇవ్వడం జరిగింది. సో ఆ రోజు ప్రత్యేకంగా candidates, agents plus observers, staff, counting staff వస్తారు కాబట్టి ఆ రోజుకి స్పెషల్ అరేంజ్మెంట్స్ సెపరేట్గా ఉన్నాయి. సో ఇంట్లో ముఖ్యంగా ఏంటంటే ఆ రోజు మనము ఓన్లీ అలౌ చేయడం వెహికల్స్, అది కూడా సార్ చెప్పారు, జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్ వరకు candidates, agents, counting staff, observe అబ్జర్వర్స్కి anyways will be separate arrangement. వీళ్ళకే మాత్రము జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్ వరకు అలౌ చేస్తాం. అటు నుంచి షటిల్ వెహికల్స్ ఉంటాయి.
క్యాండిడేట్స్ అండ్ ఏజెంట్స్కి వచ్చేసి drop off facility hundred meter వరకు ఉంటుంది. మిగిలిన అన్ని కౌంటింగ్ ఏజెంట్స్ ఇతరులు అందరూ కూడా, స్టాఫ్ అందరూ కూడా జెడ్పీ హై స్కూల్లో ఉంటుంది.
సో ఆ రోజు వేరే ఎవరన్నా వేరే వాళ్ళకి అలౌ చేయము, దానికి ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో ఆ రోజు ఈ మేము చెప్పింది త్రీ టైర్ సెక్యూరిటీ కాకుండా లోపల కూడా ఈవీఎం ట్రాన్స్పోర్ట్ చేయడానికి, స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్ తీసుకెళ్ళడానికి, ప్లస్ కౌంటింగ్ హాల్ దగ్గర కూడా సఫిషియంట్ స్టాఫ్ ఉంటుంది. మెన్ ప్లస్ ఉమెన్ స్టాఫ్ కూడా సఫిషియెంట్గా పెడతాము. మెయిన్ గేట్ దగ్గర పెడతాము, పెట్రోలింగ్ ఉంటుంది, ప్లస్ మన కట్ ఆఫ్స్ కూడా పెడతాము. సో మనము ఆ రోజు మొత్తం జిల్లా మొత్తం వన్ ఫార్టీ ఫోర్ ఉంటుంది కాబట్టి మనకి Priyadarshini college will be completely sanitized area. అది క్లియర్గా చెప్తున్నాను. Nobody other than candidates, authorized agents, media, counting staff తప్ప ఎవరినా అలో చేయము. Any gathering criminal action will be initiated, అది క్లియర్గా చెప్తున్నాను. So there'll be no compromise on that. ఎక్కడ కూడా మాబ్ కానీ గ్రూప్ గ్యాదరింగ్ మేము అలో చేయము. And not just Priyadarshini college, జిల్లా మొత్తం మాకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. సో ఇందులో ముఖ్య ముఖ్యంగా ఏంటంటే పోల్ రోజు పోలింగ్ రోజు మనం ఎంత సీరియస్గా బందోబస్తు చేశామో ఆ రోజు కూడా అంత సీరియస్గానే బందోబస్తు ఉంటుంది. కౌంటింగ్ సెంటర్ దగ్గర ప్లస్ ప్రతి మండల్లో కూడా స్ట్రైకింగ్ ఫోర్సెస్ పెడుతున్నాము, క్యూఆర్టీస్ పెడుతున్నాము, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా ఉంటుంది. సో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ రోజు మనము అన్ని ఏర్పాటు చేస్తున్నాము. పొలిటికల్ పార్టీస్ ప్లస్ మనకి తో మన మనవి ఏంటంటే under no circumstances victory processions, rallies allow చేయము. Bursting of fire crackers are also not allowed. D J పెట్టడం అట్లాంటివి ఏం అలౌ చేయలేదు.
దాని మీద మనం ప్రత్యేక నిఘా పెట్టున్నాము. Already same has been communicated, all పార్టీస్కి కూడా కమ్యూనికేట్ కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో ఇది కాకుండా జిల్లా మొత్తం మన మొబైల్ మన ఫోర్స్ ఎంత ఉంది జిల్లాలో ఆ రోజుకి అందరిని మొబిలైజ్ చేసి మనము ఆల్మోస్ట్ అదే చెప్పినట్ల పోలింగ్ డే ఎట్లా బందోబస్తు మీరు చూసారు, సిమిలర్ లైన్స్ మీద ఉంటుంది. So there will be no compromise on the law and order situation. Polling రోజు ఎవరైనా ఇది చిన్న చిన్న సంఘటనలు జరిగింది, అందులో ఎట్లా మేము కేసు కట్టాము, వాళ్ళని అరెస్ట్ చేసి నోటీస్ ఇచ్చాము, ఇప్పుడు కూడా ప్రక్రియ అట్లానే ఉంటుంది. Because we're still under the model code of conduct. Police తరపు నుంచి ఆల్రెడీ మీకు తెలుసు, కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ జిల్లా మొత్తం జరుగుతున్నాయి. సో ఇందులో మనకి ఎవరైనా సపోజ్ క్రాకర్స్ స్టోర్ చేస్తున్నారు ఆ రోజుకి, ప్లస్ ఏదైనా ఇది అంటే మనము డెఫినెట్గా సీజ్ చేసి వాళ్ళ మీద కేసు కట్టడం జరుగుతుంది. కౌంటింగ్ ఏరియాన రెడ్ జోన్ కూడా డిక్లేర్ చేశాము. సో ప్రైవేట్ డ్రోన్స్ ఎవరు వాడడానికి లేదు. విక్టరీ ప్రాసెషన్ ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను. సెల్ ఫోన్స్, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. మన main gate Priyadarshini college main gate బయటే సెల్ ఫోన్కి ఒక కౌంటర్ క్లోక్ రూమ్ పెడుతున్నాము. So agents plus candidates plus counting staff కూడా అక్కడే డిపాజిట్ చేస్తారు. వాళ్ళ కూపన్స్ ఇస్తాము విత్ నంబరింగ్. బయట వచ్చినప్పుడు we will ensure that it is return. So ఇందులో ఒక్క పాయింట్ ఏంటంటే కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది. అంటే కొంతమంది చెప్తున్నారు మన మీద కేసెస్ లేవు, ఎందుకు బైండ్ ఓవర్ చేస్తున్నారు. See, once you bind over under one one nought seven C R P C, it is bind over for good behaviour. మీకు ప్రీవియస్ కేసెస్ ఉండడానికి అవసరం లేదు. మన ఇది ప్రివెంటివ్ స్టెప్గా తీసుకుంటున్నాము, సో that ఆ రోజు ఏం జరగకుండా కొద్దిగా వాళ్ళకే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి. లాడ్జెస్, హోటల్ చెక్కింగ్స్ జరుగుతుంది. సో ఎవరైనా బయట నుంచి వచ్చి ఎవరైనా అనుమానంగా ఉంటే డెఫినెట్గా వాళ్ళని ఎంక్వైరీ చేస్తాము, ఎందుకున్నారు ఏంటి అంట. సో ఈ ప్రక్రియ మొన్నటి నుంచి స్టార్ట్ అయింది, కౌంటింగ్ రోజు వరకు కూడా కంటిన్యూస్గా ఉంటుంది. సో లాడ్జెస్, హోటల్స్ మీద ప్రత్యేకంగా నిఘా పెట్టున్నాము. మాకు ప్లస్ స్పెషల్ బ్రాంచ్ మీకు తెలుసు జిల్లా, సో స్పెషల్ బ్రాంచ్కి కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. సో ఎవరైనా జిల్లాలో ఏదైనా should I say ఏదైనా ప్లాన్ చేస్తున్నారు అనుకోండి, సో దాని మీద అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ కూడా కలెక్ట్ చేస్తున్నాము. So all steps from the police side మనము ఆ రోజు కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా పీస్ఫుల్గా మన కౌంటింగ్ ప్రాసెస్ అయిపోవాలి. కౌంటింగ్ ప్రాసెస్ అయిన తర్వాత కూడా ఎస్పెషలీ రూరల్ ఏరియాస్, రూరల్ మండల్స్లో కూడా పెట్రోలింగ్, నైట్ పెట్రోలింగ్ ఇంటెన్సిఫై చేస్తున్నాము. ఎక్కడ ఏదైనా సంఘటన జరగకుండా మన మనవి ఏంటంటే E C I guidelines plus M C C conduct rules ఏమి ఉన్నాయో ఖచ్చితంగా అందరూ పాటించాల్సిందే. So we request all the political parties and the candidates to follow the M C C guidelines. Further నేను చెప్పాను, మన ట్రాఫిక్ డైవర్షన్ ప్లాన్ మీద డీటెయిల్గా ఒక ప్రెస్ నోట్ ఇచ్చేస్తాము ఆ రోజు.
I cannot give the exact election M C C ఉంది కాబట్టి ఎగ్జాక్ట్లీ ఎంతమంది ఆఫీసర్స్ ఏంటి చెప్పలేము, కానీ సఫిషియంట్ ఫోర్స్ ఉంది. జిల్లా నుంచి మొత్తం ఫోర్స్ మొబిలైజ్ చేసినాము. సో హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా మనకి కొద్దిగా ఫోర్స్ ఇస్తారు. So one point I want to drive across is election process, polling process ఎంత సీరియస్గా తీసుకున్నాము, కౌంటింగ్ రోజు కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ అంత సీరియస్గా తీసుకున్నాం.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.